శుభోదయం. This is Murthy from Visakhapatnam RK Beach. RK బీచ్లో ఉన్నా అండి. సరిగ్గా టైం అవుతే 5:30 అవుతుంది ఉదయం. అలా మార్నింగ్ విహారానికి అనుకోండి, వాకింగ్ అనుకోండి, లేకపోతే ఇంక వేరే వేరే అనుకోండి, ఇలా వచ్చాను. అంటే మార్నింగ్ టైంలో విశాఖ సముద్ర తీర ప్రాంతం ఒక అద్భుతంగా ఉంటుందండి. ఈ నేపథ్యంలో ఇక్కడ జాలర్లు చూడండి, సమిష్టిగా సుమారుగా ఒక 30 మంది కలిపి ఒక వేట సాగిస్తున్నారు. అంటే మీకు గమనించే మీకు తెలిసే ఉండొచ్చు, అంటే వేటాడడం అనేది నానా రకాలుగా ఉంటుంది. కొంతమంది గేలం వేస్తారు, లేకపోతే ఇండివిజువల్గా వలేస్తారు, లేకపోతే మన పల్లెటూరులో అయితే బోధులకి అడ్డంగా గట్టు కట్టి ఆ తోడుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో సముద్రంలో కూడా రకరకాలుగా, అంటే సింగిల్ సింగిల్గా కాకుండా ఇలా టీం వైజ్ కూడా, ఇలా గ్రూప్ వైజ్ కూడా ఇలా వేట సాగిస్తూ ఉంటారన్నమాట. అంటే ఈ వేట అనేది ఇప్పుడు సుమారుగా అన్నాను కదా, 5, 5:30 అవుతుంది. ఈ టైంలోనే ఈ మొత్తం ఒడ్డుకు తీసుకొస్తున్నారు చూడండి. ఎంతమంది, ఇంతమంది సమిష్టిగా సుమారుగా ఒక 30 మంది కష్టపడి పనిచేస్తున్నారు. అంటే తెల్లవారుజామున ఈ వేట ప్రారంభం ఎక్కడంటే 4 కానివ్వండి, ఇంకా 3 గంటలే స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే చూడండి, అది ఇంతమంది ఉన్నారు కదా, అంటే ఒక వల పట్టుకుంటారు. ఆ వల తీసుకెళ్ళి అక్కడి నుంచి అలాగా ఒక బోట్లో తీసుకెళ్ళి అలా యూ షేప్లో తీసుకెళ్ళి దాన్ని ఇలా ఈక్వల్ చేస్తారనమాట. ఈక్వల్ చేస్తే మధ్యలో ఎన్ని అయితే చేపలు పడ్డాయో అవన్నీ వీళ్ళ పరసాయం కింద వచ్చాక వీళ్ళు పంచుకుంటారు దాన్ని. ఈ 30 మందికి యొక్క అంటే ఈరోజు దినసరి కూలి అందులో పడ్డ చేపలు బట్టి ఆధారపడి ఉంటుంది. అంటే చిన్న చేపలు పడతాయా, పెద్ద చేపలు పడతాయా, కోడిని పడతాయా, లేకపోతే ఇంకోటి ఇంకోటి గులివెందులు ఉంటాయా, లేకపోతే తమరట్లు పడతాయా, టేకు చేపలు పడతాయా, ఏదేమైనప్పటికీ అది లాటరీ అండి. వీళ్ళు వేసిన వలలో ఎన్ని పడతాయన్నది వీళ్ళ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇన్ని జీవితాల యొక్క జాతకం ఈ వల మీద ఆధారపడి ఉంటుంది. ఇందులో నాకైతే ప్రస్తుతానికి అయితే పాపం ఈరోజు వీళ్ళకి ఆశ నిరాశ అయినట్టుగా ఉంది. ఎందుకంటే ఎటువంటి పెద్ద చేప పడినట్టు దాఖలాలు కనపడడం లేదు. కానీ ఎంతో ఆశగా చూస్తారండి, మరి తప్పదు కదండి. ఏదైనా ఆరుగాలం పండించిన ఒక రైతు ఉన్నాడండి, ఒక 3 నెలలు కష్టపడి పండించిన పంట ఇంటికి వచ్చేదాకా డౌటే. ప్రకృతి వైపరీత్యాలు, పురుగు మందులు, ఇవన్నీ పురుగులు వస్తూ ఉంటాయి కదా, వీటికి అన్నిటికీ తేలితే సరిగ్గా టైంకి చేతి నిండా పంట దొరికితే ఆడ అదృష్టం, లేదంటే కనుక వేస్ట్ కదా. అలాగే ఈరోజు సుమారుగా ఒక హాఫ్ డే కష్టం అన్నమాట ఈరోజు వీళ్ళకి. ఈ హాఫ్ డే కష్టంలో ఎంతమందికి అంటే ఎన్ని చేపలు వచ్చాయనేది ఇప్పుడు చూద్దాం. నాకైతే ఏం కనపడటం లేదు పాపం ఈ లోకి. ఈరోజు వీళ్ళకి ఆశ నిరాశ మిగిలింది.
నిరాశ అంటే మరీ ఘోరమైన పరిస్థితి. ఏమీ లేవు. బాగా చిన్న చిన్న చేపలు వచ్చేవి. ఒక టేకు చేప పడింది. చూడండి, ఒక కర్ర ముక్క ఈ వలలో పడింది అనమాట. అది పాపం ఆ కర్ర చూసి పాపం వీళ్ళు ఏదో పెద్ద చేప పడిందని ఆశించారు.
మళ్ళీ అందరూ చేస్తున్నారు మరి గంగలో మీద వాడ ఇంకా.
అది కొంత పాపం ఆశ నిరాశ అయింది. ఎంత బరువుగా వస్తుంది కదా, చాలా పెద్ద చేప అయితే పడింది అనుకున్నారు.
తీసా ఏరే మీద వాడ అయ్యా. ఒక ముళ్ళే ఉంటుందండి.
ఇదిగోండి ఈ చేపల్లో అది పాలపుంతట. ఒక 500 రూపాయలు కొనుక్కున్నాడు ఎవడో ఒక ఆయన. ఇంకోటి ఏంటంటే ఈ చూడండి, ఇది ఎందుకు పనిచేయదు, ఇది కప్ప కప్ప అంటారు దీన్ని, అంటే ముళ్ళ కప్ప. దీనివల్ల ఉపయోగం లేదు, ఇది పడేస్తారనమాట దీన్ని సముద్రంలో మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇదొకటి, అదిగోండి చూడండి, అది పనిచేయవు ఇది. నేను మనిషి టచ్ చేస్తే ఎంత ఉబ్బుతుంది చూడండి ఇది.
అదండి జాలర్ల యొక్క జీవన శైలి అలా ఉంటుంది. పాపం ఎంతో ఆశ కొద్దీ వేస్తారు. ఒక్కొక్క రోజు వాళ్ళ పంట పండుద్ది. కోనాలు లేకపోతే ముక్కు కోనాలు, వంజరాలు అటువంటివి అన్నీ పడుతుంటాయి. అది వాళ్ళ అదృష్టం బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే గట్టిగా సుమారు 30 మంది ఉన్నారు కదా, 30 మందికి అదిగా ఆ పాల బొంత ఒకటే ఒక 500 రూపాయలకి అమ్మారు. రిమైనింగ్ అన్నీ కలిపితే సుమారు ఇంకొక 500 ఎంత వస్తాయి. అంటే 1000 రూపాయలు. అంటే 1000 రూపాయలని 30 మంది పంచుకోవాలండి. ఏమాత్రం వస్తుంది ఆలోచించండి. 30 రూపాయలు కూడా లేదు. ఆ రకంగా మరి ఈరోజు వాళ్ళకి దినసరి పోయినట్టే కదా. కాబట్టి మనం చేసే వృత్తి వాళ్ళతో పాటు ఒక లాటరీ కింద ఉంటుంది వాళ్ళకి. రకం చెప్పాలంటే గ్యారంటీ లేని జీవితాలు అంటారు చూసారా, ఆ రకంగా. అంతేనండి, ఏ వృత్తి ఎక్కడుండే కష్టాలు అక్కడ, పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి. మన ప్రయత్నం మంది, ఫలితం మాత్రం భగవదిచ్ఛ. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ నమః.